జీవీఎంసీ తొంభై ఐదో వార్డు సుజాత నగర్లో గల ప్రైవేట్ పేస్ట్రీ చెఫ్ నుండి ఆర్డర్ ద్వారా తెప్పించుకొని చికెన్ బిర్యానీ తిన్న తమ కుమార్తె సహస్ర తీవ్ర అస్వస్థతకు గురయ్యారని ఆమె తల్లి రమ్య కుమారి స్వామి తెలిపారు. కాసింత బిర్యానీ తిన్న వెంటనే వాంతులు ఎక్కువగా రావడంతో ఆమెను సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేయించినట్లు చెప్పారు. దీనిపై సంబంధిత సిబ్బందిని ప్రశ్నించగా వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆమె వెల్లడించారు.
అమ్మ అతను చాలా ర్యాష్‌గా సమాధానం చెప్పాడు. ఇది పాడైపోయింది ఏంటండి అంటే అదొక రకంగా మాట్లాడాడు నాతోటనమాట.
ఎన్ని గంటలకు తీసుకున్నారు మేడం?
నిన్న ట్వెల్వ్ ఫార్టీ నైన్‌కి ఆర్డర్ పెట్టాను సార్. నాకు వన్ ఫిఫ్టీన్‌కి అలాగ ఆర్డర్ వచ్చింది. ఆహ్, పాప వన్ థర్టీకి తిన్నది. ఇమ్మీడియేట్‌లీగా ఇంకా తిన్న ఒక హాఫ్ అన్ అవర్‌కి వెంటనే స్టార్ట్ అయింది vomitings. ఫోర్, ఫైవ్ vomitings అయినాయి. నెక్స్ట్ టూ, త్రీ మోషన్స్ అయిపోయాయి. వాటర్ పట్టినా కూడా వచ్చేసింది vomiting. వెంటనే నేను ఇంకా టెన్షన్ తీసుకొని ఇక్కడికొచ్చి వెంటనే అడ్మిట్ చేశాను ఈ hospital లో.
చెప్పమ్మా, ఎలా ఉంది?
ఇది ఇక్కడ కాల్
ఏం జరిగింది మేడం?
ఆ! మధ్యాహ్నం చికెన్ ఫుడ్ అదే చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టానండి నేను. ఎక్కడంటే మన సుజాత నగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ పక్కన పేస్ట్రీ చెఫ్ బేకరీ ఉంది కదా! అందులో వన్ వన్ ట్వెల్వ్ ఫార్టీ నైన్‌కి నేను జొమాటోలో ఆర్డర్ పెట్టాను. పెట్టగానే ఆర్డర్ వచ్చింది. వచ్చిన వెంటనే నేను పాపకు పెట్టాననమాట. తినమ్మా నువ్వు అని చెప్పేసి పెట్టేసి నేను బయటికెళ్ళేసరికి పాప టూ స్పూన్స్ ఫ్రైడ్ రైస్ తిన్నది. అప్పుడు బానే ఉంది. వెంటనే ఆ గ్రేవీ అన్నది ఒకటి ఉంది కదండీ! ఆ గ్రేవీ వెంటనే కలుపుకొని ఒక నాలుగు, ఐదు స్పూన్లు తిన్నది. తిన్న వెంటనే మమ్మీ ఏదోలాగా ఉంది అంటే, సరే జాగ్రత్త అని చెప్పి వాటర్ పెట్టాను. పెట్టిన వెంటనే ఇంక vomitings దగ్గర దగ్గర ఫోర్, ఫైవ్ vomitings అయిపోయాయి. వెంటనే ఇంకా మోషన్స్ కూడా అయిపోయి కళ్ళు తిరిగిపోతున్నాయి మమ్మీ, విపరీతమైన స్టమక్ పెయిన్ వస్తుందని కొంచెం భయపడుతూ ఏడ్చుకొని చెప్పగానే నేను ఇంకా ఆటోలన్నీ ఇక్కడ మన సుజాత నగర్ ఆర్చ్ దగ్గర మిత్ర పైన ఎల్ఎస్ hospital ఉంది కదండి, అక్కడ తీసుకొచ్చి ఇమీడియట్గా అడ్మిట్ చేయగానే వాళ్ళు వెంట వెంటనే స్టమక్ పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్స్ ఇచ్చారు. నెక్స్ట్ సిలైన్ బాటిల్స్ కూడా ఒక మూడు ఎక్కించారు సార్ పాపకి. ఇప్పుడు చూస్తే కొంచెం బెటర్ అనుకుంటున్నాం, కానీ ఇంకా టెన్షన్గా ఉంది మాకు, ఏమవుతుంది ఏంటని చెప్పి నేను అది ఆల్రెడీ మీడియాకి అండ్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది సార్.
హోటల్ యాజమాన్యాన్ని ఏమన్నా అడిగారా?
మేము అడిగాను సార్. అడిగితే వాళ్ళు ఏమంచి కొంచెం రెస్పాన్స్గా మాట్లాడకుండా, లేదు మేడం మీరు ఫుడ్ కావాలంటే మీరు నాకు అది రిటర్న్ చేసేయండి, నేను మీకు మళ్ళీ ఫ్రెష్ ఫుడ్ తెచ్చిస్తాను అని అన్నాడండి. అంటే మరి ఫ్రెష్ ఫుడ్ కాకుండా ఎందుకమ్మా అలాంటి ఫుడ్ పెట్టారు అంటే, మేము చాలామందికి ఇస్తున్నామండి అన్నట్టు మాట్లాడారు. సరే యాజ్ ఎ పాసిబుల్ నేను ఏదో జరిగింది అనుకోండి, పోనీ నేను మాట్లాడతాను మీ ఓనర్ గారితో, ఓనర్ గారి నెంబర్ ఇవ్వండి అంటే ఓనర్ గారు ఫోన్ అసలు లిఫ్ట్ చేయలేదు సార్. మళ్ళీ ఆ సూపర్వైజర్ అన్న అబ్బాయికి ఫోన్ చేస్తే, లేదు మేడం మేము వచ్చి చెక్ చేస్తామన్నాడు. నువ్వు వచ్చి చెక్ చేస్తే ఎలా అవుతుందమ్మా, నేను కంప్లైంట్ పెడతానని చెప్పి పెందుర్తి పోలీస్ స్టేషన్లోని ఏఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ పెట్టి రిటర్న్గా నేను రాసిచ్చి అక్కడి నుంచి మా బ్రదరు నేను పేస్ట్రీ షెఫ్కి వెళ్ళి అడిగితే ఒక కానిస్టేబుల్ వచ్చి అడిగితే అన్నారంట, మీరు ఓనర్ గారితో మాట్లాడితే ఆయన అన్నారంట, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇలాంటివన్నీ వీళ్ళకి అలవాటు అయిపోతున్నాయి అన్నట్టు కొంచెం కేర్లెస్గా మాట్లాడారంట సార్ వాళ్ళతో. నేను కూడా వెళ్ళి అడిగాను. వెళ్ళి మా బ్రదర్ వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి టెస్ట్ చేశారు. గ్రేవీ వేసి చూస్తానేమో ఆయన అన్నారు, ఇప్పుడే చే ఫ్రెష్దే మేడం, మరి ఫ్రెష్దే కదండి, మార్నింగ్ ఇచ్చింది కదంటే మార్నింగ్ది కాదని ఒక క్షణం అంటున్నాడు. లేదు మేడం ఇప్పుడు ప్రిపేర్ చేస్తామని అంటున్నారు. మళ్ళీ మార్నింగ్దే మేడం, ఇది వేడి చేసి హోటల్లో పెడుతున్నాం మేడం అని కూడా ఇలా ఇప్పుడు కంప్లైంట్ రాలేదని అంటున్నారు సార్. ఇప్పుడు కంప్లైంట్ రాకుండా మేము ఇలాగా తీసుకొచ్చి హాస్పిటల్లో పాపను పెట్టుకోవాల్సినంత అవసరం నాకు లేదు కదా సార్. ఇప్పుడు ఎంత మధ్యాహ్నం వన్ థర్టీకి ఇలా hospital కి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పుడు పాప అలా కొంచెం స్టమక్ పెయిన్తోనే ఏడ్చుకొని కూర్చుంది.